అందరికీ నమస్కారం అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పర్యటిస్తున్నారు. దాని సందర్భంగా కొన్ని మంచి పనులు చేయడానికి వెళ్ళినారు. ఏంటంటే ప్రజా దర్బార్ ఒకటి, అక్కడ అరటి రైతుని కలవడానికి, అలాగే వివిధ సమస్య మీద వెళ్ళారు. మళ్ళీ అతనికి పులివెందుల ప్రజలు ఘనస్వాగతం పలికారు, బ్రహ్మరథం పట్టారు. ఆయన కోసం జనాలు, అభిమానులు వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తారా అని. రోడ్డు మార్గాన దాదాపుగా 5 కిలోమీటర్ల జనం పులివెందుల జనసందోహం మారింది. కానీ వాళ్ళు అంటున్నారు అక్కడ కూడా ఫేక్ అంటున్నారు. తప్పండి, సొంత అభిమాని వచ్చిన వాళ్ళందరూ ఎందుకు అవుతారు? ఎవరు కదా, సొంత అభిమానం. సరే, జగన్ గారు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. జగన్ అంటే జనం, జనం అంటే జగన్, ఒక బ్రాండ్ జగన్ అంటే. కానీ అది అర్థం చేసుకునే వాళ్ళు అలాగే మాట్లాడుతూ ఉంటారు. జగన్ లేని రాష్ట్రం చూడాలని ఎవరు అనుకుంటారు, జగనే కావాలంటున్నారు. Okay, thank you.